తన Yendu Royyala, చిక్కుడుకాయ, టమాటా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక వేడైంది ఒక కప్పు నూనె. ఈ రొయ్యలు మంచిగా వేడి నీళ్ళల్లా ఉప్పేసి కడుక్కోవాలి. మంచిగా ఉంటుంది, ముష్కపోతుంది, అలా ఏం లేకుండా క్లీన్ అవుతాయి. ఈ నూనె వేడైంది, నూనెలో వేపుకోవాలి. ఈ నూనె లేపితే ఏమవుతుంది అంటే స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది, ముక్క గట్టిగా ఉంటుంది. మనం కర్రీలు వేసుకున్నా ఇరగకుండా ఉంటుంది ముక్క. ఇవి మాడిపోకుండా కలపాలి నూనెలో, మంచిగా కలిపితేనే ఇవి గోలితేనే టేస్ట్ ఉంటాయి. ఇవి మంచిగా ఎర్రగా అయినాయి, ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోతాయి. ఇవి మంచిగా గోలినాయి. ఇవి వేసుకుంటే స్మెల్ రాదు, రొయ్యలు తినని వాళ్ళు కూడా తింటారు రొయ్యల కర్రీ, అంత మంచిగా ఉంటుంది. ఇక మంచి గోలినవి తీసుకోవాలి. ఇక ఇట్లా ఎర్ర గోలితే మంచిగా ఉంటాయి. అన్నీ మంచిగా వేసుకొని నూనె పోసుకోవాలి. ఒక మళ్ళీ కొద్దిగా ఒక ఉల్లిగడ్డ, ఇవి మంచిగా కొంచెం ఇట్లా గోలినాయి. అప్పుడు ఇలా కొంచెం అల్లం, అల్లం కూడా మంచిగా గోలాలి అది. ఇలా పసుపు, ఇవి మంచి గోలినాయి. టమాటా, ఉప్పు, ఇలా మంచిగా ఈ వక్కలు మంచిగా మగ్గుతాయి తొందరగా. కొద్దిగా ఉప్పు, మూత పెట్టుకోవాలి. టమాటా ఉడికిందా లేదా చూసి కలుపుకోవాలి మంచిగా. టమాటా మంచిగా ఉడికింది. ఇలా చిక్కుడుకాయలు కొంచెం ఉడకబెట్టిన చిక్కుడుకాయలు, ఇవి గింజలు బాగున్నాయని ఉడకబెట్టిన. గింజలు బాగుంటే మస్తు ఇష్టం గింజలతోటి. ఎంతమంది చిక్కుడుకాయలు గింజలు ఇష్టమో కామెంట్ చేయండి. మూత పెట్టుకోవాలి, ఒక రెండు నిమిషాలు ఉడకాలి చిక్కుడుకాయలు నూనెలో మగ్గాలి. ఇవి మంచిగా ఇట్లా ఉడికినాయి. ఇలా మనం ఏంపి పెట్టుకున్న రొయ్యలు ఇలా వేసుకోవాలి. ఇక ఇలా వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది, స్మెల్ రాదు, నీసు నీసు వాసన రాదు.
మధ్యలో కలుపుకోవాలి, అడగంటే కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా కారం, పచ్చి కారం మిక్సీ పట్టుకున్నాం. ఇక మగ్గింది మంచి ఇట్లా. కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, అప్పుడు ఒకటే స్పూన్ వేసిన కదా, ఇప్పుడు కొద్దిగా ఉప్పు. మంచిగా టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. చూస్తేనే ఇట్లా అవుతుంది నోరు. ఉడకాలి ఇంకొక ఐదు పది నిమిషాలు. మంచిగా ఉడికింది. ఇది ఉడుకుతుందిగా. ఏం చేయాలంటే ఇలా కొద్దిగా ఎండు కారం, కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని తక్కువ వేసిన, కొద్దిగా ఎండు కారం వేసుకుంటే, అది కొంచెం ఇది కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ రొయ్యల కూర అంటే నాకు మస్తు ఇష్టం. మా అమ్ములకి అయితే ఇంకా ఫుల్ ఇష్టం. ఆ రొయ్యల కూర కోసమే ఆడ కూర్చొని ఉంటుంది మా అమ్ములు అయితే. కొంచెం ఉడకాలి కొద్దిసేపు. అయిపోయింది కర్రీగా రెడీ అయింది. ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఎండు రొయ్యలు చిక్కుడుకాయ కర్రీ టమాటా రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి టేస్టీ ఉంటుంది. మాకు కూడా మస్తు ఇష్టం, మీకు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, చెయ్యండి. అయిపోయింది, బంద్ చేసుకుంటే గ్యాస్. ఓకే.